National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
నమస్కారం అండి. మీ అబ్బాయికి ఓ రిజిస్టర్ పోస్ట్ వచ్చిందండి.
నమస్కారం.
కలలన్నీ ఫలించెలే, దైవం కరుణించెలే. కలలన్నీ ఫలించెలే, దైవం కరుణించి నే వేచిన ఆ రోజు ఈ రోజు వచ్చిందిలే. కలలన్నీ ఫలించెలే, దైవం కరుణించెలే. కలలన్నీ ఫలించెలే, దైవం కరుణించెలే. పుత్రుడినే పెంచాను పులిలాగా ఇన్నాళ్ళు, మిత్రుడిగా చూశాను మనసారా ఇన్నేళ్ళు. నీ కంటి రెప్ప నేనైతే నా పాప నువ్వే కదా, నా ఆశ ధ్యాస నువ్వైతే నీ శ్వాస నేనే కదా. నా కంట పొంగి దూకే నేడు ఆనంద బాష్పాలే ఆకాశంలో ఒక నక్షత్రమే, సిరిమల్లె పూవల్లే నవ్విందిలే. ఎప్పుడెప్పుడో అని నే వేచిన ఆ రోజు ఈ రోజు వచ్చిందిలే.
Sir,
ఎవరు ఎవరిని పిలుస్తుంది?
sir, sir, hello, దొంగగారు, దొంగగారు, హలో, ఏమండి, అతని కొంచెం పిలవండి.
హలో, అతను ఒకసారి పిలవండి.
ఆరెంజ్ టీ షర్ట్.
ఇదిగో అమ్మాయి, ఆ ఆరెంజ్ చొక్కా వేసుకున్నాను పిలు.
చెవిటి ముద్దు. ఏ స్కూటీ, ఏ స్కూటీ, నువ్వు దిగెళ్ళి పిలు.
భద్రకాళి పరువు తీస్తుంది, చెప్పు చిరాకి.
పో పో పో, పిలు అతన్ని. హలో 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 దొంగ
సిగ్నల్ పడకుండా వెళ్తామంటే.
సార్, సార్, దొంగగారు! సార్, ఆ సిగ్నల్ మిమ్మల్ని చూశాను సార్, మిమ్మల్ని పిలుస్తూనే ఉన్నాను. నా వినాయకుడిని.
నన్నేమని పిలిచావు? ఇంకో 6 నెలల్లో ఎస్ఐ కాబోయే నన్ను దొంగ దొంగ అని పిలుస్తూ రోడ్లో రంకెలేస్తున్నావా?
అది కాదు సార్, నా వినాయకుడిని.
నీ పేరేంటి? హలో, నీ పేరేంటని అడుగుతున్నాను కదా.
దివ్య.
దివ్య. ఇక్కడ జనం ఎక్కువగా ఉన్నారు, పక్కకు రా, మాట్లాడుకుందాం.
సార్, ఇంకేమైనా కావాలా?
Thank you. ఇదిగో నీళ్లు తాగు. ఏం చదువుతున్నావు?
BA history. BA history.
నా పేరు శక్తి కుమార్. మా అమ్మ నాన్నలకి ముద్దుల కొడుకుని. బిఎస్సి చదివి ఎస్ఐ ట్రైనింగ్కు ప్రిపేర్ అవుతున్నా. ట్రైనింగ్ అవ్వగానే పోస్టింగ్. పోస్టింగ్ వచ్చిన సంవత్సరంలోనే పెళ్లి. పెళ్ళైన సంవత్సరానికి ఒక అబ్బాయి, ఆ తర్వాత 2 ఏళ్ళు గ్యాప్, ఒక అమ్మాయి. నీకు ఓకే కదా?
ఏంటి?
ముందు అబ్బాయి, తర్వాత అమ్మాయి. నీకు ఓకే కదా?
రేపు నాకు ఎగ్జామ్ ఉంది, నేను వెళ్తాను.
పోస్టింగ్ వచ్చిన సంవత్సరంలోనే పెళ్లి. పెళ్ళైన సంవత్సరానికి ఒక అబ్బాయి, ఆ తర్వాత 2 ఏళ్ళు గ్యాప్, ఒక అమ్మాయి.
అయ్యో
నీకు ఓకే కదా?
అయ్యో.
దివ్య, ఆ ప్లేట్ ఎందుకు? ముందే ఏ ఎగ్జామే?
ముందు అబ్బాయి, తర్వాత అమ్మాయి.
ఏమంటున్నావే?
ముందు హిస్టరీ, తర్వాత అలైడ్. నేను వస్తానమ్మా. వినాయక.
ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇది మా ఏరియా, ఎవరైనా చూస్తే ముందు వెళ్ళు ఇక్కడి నుంచి.
హలో, నేనేదో నా బైక్లో కూర్చున్నాను, నిన్నేమన్నా రారా అని పిలిచానా? చెప్పు చెప్పు, పిలిచానా? పళ్ళికిలిస్తూ నా దగ్గరకు వచ్చింది నువ్వు. ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు నన్ను అడుగుతావే?
అదే
నేనెందుకో వచ్చాను.
నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు. నన్ను చూడ్డానికి వచ్చావు.
తెలుసు కదా, బైక్ ఎక్కు, కాలేజీలో డ్రాప్ చేస్తాను.
వెళ్ళపోదామా? ఇప్పుడు ఎందుకు నా వెనకొస్తున్నా? ప్లీజ్ వెళ్ళు.
అంటే నా బైక్ ఎక్కనంటావు?
అయ్యో, ఫోన్ కొట్టకు, మా నాన్న ఎక్కడ ఉన్నారు? ప్లీజ్.
ఎవరు? ఆ కూరగాయలు అమ్మేతనా?
అయ్యో, చూస్తే చంపేస్తారు, వెళ్ళు.
నువ్వు బైక్ ఎక్కితే నేనెందుకు గొడవ చేస్తాను? ఎక్కు.
సరే వస్తాను. ఇటు పక్క తిరుగు తిరుగు.
ఎందుకు తిరగాలి? కాలేజ్ ఇటువైపే కదా.
చదువుకోవడానికి వెళ్తుందో దోపిడీకి వెళ్తుందో అర్థమే కావట్లా.
వీళ్ళని లాభం లేదయ్యా, వీళ్ళని కనవాడని అనాలి.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా? ఎగ్జామ్ కి టైం అవుతుంది. ఇలా చూడు, ఫైనల్ గా చెప్తున్నాను, మా అమ్మ నన్ను చూసిన అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను.
ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావు, నీ వినాయకుడిని చూడవా?
జై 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 గణరాజ, ఫలించెను మనసుల పూజ, కనుపాపల కలయికలోనే వికసించెను ప్రేమను రోజా.
Thanks.
దివ్య, ఓకే కదా?
ఏంటి?
ముందు అబ్బాయి, తర్వాత అమ్మాయి.
ఇద్దరు అబ్బాయిలే నీలాగా.
తననం తనననం ఎదలయలో దీం తననం, ఏం జరిగిందని ఆలోచిస్తే నువ్వే కారణం.
తననం తనననం మది నదిలో సంచలనం, నీ నీడలో నన్నే చూసా నీ క్షణం.
రేయ్ నోరు మీరా, దొరకని.
శక్తి శక్తి, ఏయ్!
ఏంట్రా పల్సర్ బుల్లెట్ లో వెళ్తుంది. చెలికల ఒక సెకనల నన్ను వదల.
ఇలారా, తనే నా కాబోయే కోడలు.
అనుకోనిది నీ చెలిమిగా జత కలిసినది.
నా పంచ ప్రాణాలు నీ కొరకే నన్ను బాసైది.
నా
చిరి సగముల కలయిక నిజమవుతోంది. తన నననం ఎదలయలో దీంతననం ఏం జరిగిందని ఆలోచిస్తే నువ్వే కారణం.
తననం తనననం మది నదిలో సంచలనం, నీ నీడలో నన్నే చూసా నీ క్షణం.